Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు తెలంగాణలో కోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ అయితే జరిగింది. సో దానిలో భాగంగా మనకు జిల్లా కోర్టులో ఉన్నటువంటి ఎగ్జామినర్ పోస్ట్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇది మనకు థర్డ్ షిఫ్ట్లో భాగంగా జరగడం జరిగింది. సో దీనిలో మనకు టోటల్గా 100 మార్క్స్కి అయితే క్వశ్చన్ పేపర్ ఉంది. దానిలో 60 మార్క్స్ వచ్చేసి జనరల్ స్టడీస్ కావచ్చు, జీకేకి సంబంధించి, అదేవిధంగా 40 మార్క్స్ వచ్చేసి ఇంగ్లీష్ అయితే ఉంది. అయితే ఈ ఎగ్జామ్ రాసినటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కొన్ని క్వశ్చన్స్ అయితే పంపించారు. ముఖ్యంగా జనరల్ స్టడీస్ అండ్ జీకేకి సంబంధించినటువంటి ఒక 40 క్వశ్చన్స్ అయితే పంపించడం జరిగింది. ఆ క్వశ్చన్స్ ఏంటి, వాటికి సంబంధించిన ఆన్సర్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. నెక్స్ట్ రేపు జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, ఇంకా అదర్ ఎగ్జామ్స్ రాసేటువంటి అభ్యర్థులకి చాలా యూజ్ ఉంటుంది. ఈ ఏరియాస్ పైన మీరు కొంచెం ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు నెక్స్ట్ రేపు జరిగేటువంటి ఎగ్జామ్స్ కావచ్చు, ఇంకా నెక్స్ట్ జరిగేటువంటి ఎగ్జామ్స్ యొక్క క్వశ్చన్స్ కావాలనుకుంటే కంపల్సరీ లైక్ చేసి దీన్ని మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం వీటికి సంబంధించి మొదటగా మనం జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన క్వశ్చన్ చూద్దాం. తర్వాత మనకి ఇంగ్లీష్లో కూడా ఏ ఏరియాస్ నుంచి క్వశ్చన్స్ అడిగారు అనేది మీకు చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కనుక చూసినట్లయితే ఆర్బీఐ ప్రస్తుత గవర్నర్ ఎవరని చెప్పేసి మనకు క్వశ్చన్ అడగడం జరిగింది. సో ప్రజెంట్ మనకు ఆర్బీఐ యొక్క 26వ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా గారు అయితే చేస్తున్నారు. ఇది మన కరెంట్ అఫైర్స్ నుంచి అడిగినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ మనకు ICC cricket champion trophy Bharat గెలిచింది కదా, అయితే ఏ దేశం పైన గెలిచిందని చెప్పేసి అడగడం జరిగింది. సో ఫైనల్లో ఏ దేశం పైన మన భారత్ గెలిచి ఈ ట్రోఫీని కైవసం చేసుకుందని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగాడంట. సో ఇది మనకు న్యూజిలాండ్ పైన గెలవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అని కూడా చెప్పాను. ఈ రెండు క్వశ్చన్స్ మనం ఆల్రెడీ మన కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసాం. ఇంకా అదేవిధంగా మనకు NHRC national human right commission ఉంది కదా, సో దానికి సంబంధించినటువంటి ప్రస్తుత చైర్మన్ ఎవరని చెప్పేసి అడిగారంట. సో ఇది వచ్చేసి మనకు రీసెంట్గా జరిగినటువంటి నియామకమే. సో ఇది మనకు వి రామ సుబ్రహ్మణ్యం గారు ప్రజెంట్ మనకు ఈ ఎన్హెచ్ఆర్సీకి చైర్మన్గా అయితే చేస్తున్నారు. ఎన్హెచ్ఆర్సీ అనేటువంటి ఒక చట్టబద్ధ సంస్థ, ఇది ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకు కాగ్ను ఎవరు నియమిస్తారని చెప్పేసి మనకు పాలిటీ నుంచి ఒక క్వశ్చన్ అడిగారంట. జనరల్గా మనకు కాగ్ అనేటువంటిది ఆర్టికల్ 148 ప్రకారం మనం కాగ్ అనేది ఉంటుంది. సో మనకు కాగ్ను నియమించేది రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. ఇది డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగారు. జనరల్గా మనకి ఇక్కడ స్టాక్ జీకే క్వశ్చన్స్ ఎక్కువగా అడిగినట్లయితే కనబడుతుంది. అన్ని వన్ లైనర్ క్వశ్చన్సే అడిగారని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు poverty and un British rule in India అని చెప్పేసి దీన్ని ఎవరు రాశారు? ఇది మనకు చాలాసార్లు రిపీట్ అయినటువంటి క్వశ్చనే. మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి ఈ క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. అది నౌరోజీ గారు. దీన్ని పబ్లిష్ చేసింది మనకు 1901లో దీన్ని పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ బ్రిటిష్ వారు కలకత్తాను ఢిల్లీ రాజధాని, అంటే కలకత్తా నుంచి ఢిల్లీకి రాజధానిగా చేంజ్ చేస్తారు కదా, అది ఏ సంవత్సరంలో చేశారని చెప్పేసి అడిగారంట. అది మనకు 1911లో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా మనకు 1772 నుంచి 1911 వరకు కలకత్తా రాజధానిగా ఉంటుంది. అంటే బ్రిటిష్ రూల్ చేసినప్పుడు 1911లో ఢిల్లీకి దీన్ని, అంటే కలకత్తా నుంచి ఢిల్లీకి దీన్ని షిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది 1911. అప్పుడు ఎవరు బ్రిటిష్ రాజుగా ఉన్నారనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ ప్రీవియస్లో చాలాసార్లు ఇవి డిస్కస్ చేసాం. మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి ఒక 6 to 7 questions అడిగారు. చాలా ఈజీ క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. ఎవరైతే గ్రూప్స్ కావచ్చు, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీటికి ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. సో ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఎవరన్నారు? ఇది ఈజీ క్వశ్చన్, చాలాసార్లు రిపీట్ అయినటువంటి. తిలక్ గారు ఈ నినాదం ఇవ్వడం జరిగింది. నినాదాలకు సంబంధించి రెండు అడిగారంట. ఒకటి ఈ స్వరాజ్యం నా జన్మ హక్కు, ఇంకొకటి వచ్చేసి ఒక నినాదం ఇచ్చేసి కింద మనకు భగత్ సింగ్ కావచ్చు, అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ ఒక నినాదం ఇచ్చేసి ఇది ఎవరు అని చెప్పేసి అన్నారంట. రెండు క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి. ఇక నెక్స్ట్ మనకు సతీ సాగమన నిషేధ చట్టం ఎప్పుడు చేశారు, ఇయర్ అడిగారంట. ఇది కూడా చాలాసార్లు ప్రీవియస్లో మనకు రిపీట్ అయినటువంటి క్వశ్చన్. 1829లో మనకు విలియం బెంటిక్ గవర్నర్గా ఉన్నప్పుడు ఇది రావడం జరిగింది. సో దీనికోసం పాటుపడినటువంటి వ్యక్తి మనకు రాజా రామ్మోహన్ రాయ్. ఇంకా నెక్స్ట్ అలీగఢ్ ఉద్యమం యొక్క ప్రధాన కారణం ఏంటని చెప్పేసి అడిగింట డైరెక్ట్గా. అంటే నేను చెప్పేటువంటి క్వశ్చన్స్ కొంచెం అటు ఇటుగా ఉండవచ్చు, మనకు మన సబ్స్క్రైబర్స్ పంపించడం జరిగింది. సో ఇంకా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న అభ్యర్థులు ఈ ఎగ్జామ్ రాస్తుంటే మీకు తెలిసిన క్వశ్చన్స్ కూడా కింద పిన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఈ అలీగఢ్ ఉద్యమం అనేటువంటిది జనరల్గా మనకి ఇది సామాజిక మత సంస్కరణ ఉద్యమం. ముఖ్యంగా ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క విద్య కోసం పాటుపడినటువంటి సంస్థ ఇది. మనకు సయ్యద్ అహ్మద్ ఖాన్ 1875లో దీన్ని స్థాపించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసినట్లయితే ఒకటి ఈ జిన్నా యొక్క రెండు దేశాల సిద్ధాంతం సంథింగ్ ఏదో అడిగారంట. అంటే ఈ జిన్నా యొక్క రెండు దేశాల సిద్ధాంతమా, రెండు కళ్ళ సిద్ధాంతాన్ని ఎవరు వ్యతిరేకించారని చెప్పేసి ఒకటి మోడర్న్ ఇండియన్ హిస్టరీ నుంచి అడిగినట్టయితే మనకు పంపించడం జరిగింది. ఇక నెక్స్ట్ అచ్చు యంత్రాన్ని కనుగొన్నది ఎవరు? ఇది చాలామందికి తెలిసినటువంటిదే, ప్రీవియస్లో చాలాసార్లు అడిగారు. జాన్ గుటన్బర్గ్ 1430 సంవత్సరంలో కనుగొన్నాడు. సో జర్మనీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇతను. ఇక నెక్స్ట్ పెన్సిలిన్ను కనుగొన్నది ఎవరు? ఇవి రెండు మనకు ఈ క్వశ్చన్స్ అడిగారంటే మనకు అలెగ్జాండర్ ఫ్లెమింగ్, ఇది 1928లో దీన్ని పెన్సిల్ని కనుగొనడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మలేరియా వ్యాధి కారకం ఏంటని చెప్పేసి అడిగారట. ఇది కూడా చాలాసార్లు రిపీటెడ్ క్వశ్చనే. సో ఆడ అనాలఫిస్ దోమ అనేటువంటిది మనకు మలేరియా యొక్క కారకం కింద చూస్తాం. ఇంకా నెక్స్ట్ సెజ్ యొక్క ఫుల్ ఫామ్ అడిగిందట. సెజ్ అంటే కదా మనకి ఏది స్పెషల్ ఎకనామిక్ జోన్ అని చెప్పేసి మనం ఎకానమీలో చదువుతాం. డైరెక్ట్గా సెజ్ను విస్తరించుమని చెప్పేసి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ నోబెల్ ప్రైజ్ సంబంధించి ఒకటి అడిగారంట. అంటే నోబెల్ ప్రైజ్ను ఎప్పుడు స్టార్ట్ చేశారు? సో ప్రజెంట్ మనకు నోబెల్ ప్రైజ్ లిస్ట్ వచ్చింది, అది ఇంపార్టెంట్ అని కూడా మనం డిస్కస్ చేసినాం. కాకపోతే డైరెక్ట్ అడగకుండా ఇండైరెక్ట్గా మనకు ఈ నోబెల్ ప్రైజ్ అనేది ఎప్పుడు స్థాపించారని చెప్పేస్తున్నారట. మనకు నోబెల్ ప్రైజ్ 1901లో స్థాపించడం జరిగింది. డిసెంబర్ 10న ఫస్ట్ నోబెల్ ప్రైజ్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. ఇక నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూసినట్లయితే మనకు ఈ సర్దార్ సరోవర్ డ్యామ్ ఏ నది పైన ఉంది అని చెప్పేసి అడిగారంట. ఇది కూడా మనం చాలాసార్లు చూసినటువంటి క్వశ్చనే. ఇది నర్మదా నది పైన దీన్ని నిర్మించడం జరిగింది. ఇదే నర్మదా నది పైన మరొక క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. సో ఏంటంటే అది నర్మదా నది జన్మస్థానం ఏంటని చెప్పేసి అడిగినట్టు, అది ఎక్కడ పుట్టిందని చెప్పేసి అడగడం జరిగిందంట. ఇది మనకు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి అమర్కంటక్ అనేటువంటి ప్లేస్లో మనకు నర్మదా నది అనేటువంటిది పుట్టడం జరుగుతుంది. జనరల్గా జాగ్రఫీ, ముఖ్యంగా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి 6 to 8 questions అడిగారండి. కొంచెం నెక్స్ట్ షిఫ్ట్లోకి వెళ్ళేవారు వీటిపైన ఫోకస్ చేయండి. Modern Indian history and geography పైన కొంచెం ఎక్కువగా ఫోకస్ చేయండి. అండ్ స్టార్ట్ జీకే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ క్వశ్చన్స్, కరెంట్ అఫైర్స్ ఒక 4 to 5 questions recent, అది కూడా మరీ రీసెంట్ కాకుండా మనకు జనవరి, డిసెంబర్, ఫిబ్రవరి అక్కడి నుంచి అడిగినట్టయితే కనబడుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ద్వీపకల్ప నదులలో అతిపెద్ద నది ఏంటని చెప్పేసి అడిగారంట. సో ఇది మనకు గోదావరి నది, ప్రీవియస్లో కూడా రిపీట్ అయిన క్వశ్చనే.
ఇంకా నెక్స్ట్ మనం చూసినట్టయితే బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏమని పిలుస్తారని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారంట. ఇది మనకు యార్లాంగ్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే మీరు ఇప్పుడు నదులకు సంబంధించి మళ్ళీ నెక్స్ట్ షిఫ్ట్లో కూడా క్వశ్చన్స్ వస్తాయండి. సో మీరు కంప్లీట్గా వాటికి సంబంధించినటువంటి ఉపనదులు ఏంటి, కంప్లీట్గా మనకు అంటే మన తెలంగాణకు సంబంధించి కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి నదీ వ్యవస్థ పైన మీరు కొంచెం ఫోకస్ చేయండి. మినిమం 2-3 క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇక్కడైతే 3 క్వశ్చన్స్ అడిగారు. ఇక నెక్స్ట్ హిమాలయాల్లో మాత్రమే పుట్టే సింధు నది ఉపనది అని చెప్పేసి అడిగారట. ఇది కొంచెం క్లారిటీ లేదు. అంటే సింధు నది యొక్క ఉపనదులు మనకు తెలిసినటువంటి రావి, చీనాబ్, సట్లేజ్. దీనిలో మనకు రావి నది మాత్రం హిమాలయాల్లో పుడుతుంది. మరి క్వశ్చన్ ఎట్లా అడిగారో తెలియదు కానీ మొత్తం మీద అయితే సింధు నది ఉపనదుల మీదకి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ సౌర వ్యవస్థలో ఉన్నటువంటి సౌర వ్యవస్థలో చిన్న గ్రహం ఏంటని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారంట. సో మనకు బుధుడు చిన్న గ్రహం, మరి పెద్ద గ్రహం ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ పరమవీర చక్ర అవార్డు గురించి ఒకటి అడిగారు. అంటే సైనికులకు ఇచ్చేటువంటి అత్యున్నత పురస్కారం ఏంటని చెప్పేసి అడగడం జరిగింది. నేను ఆల్రెడీ మీకు పద్మ అవార్డ్స్ చెప్పేటప్పుడు ఈ ప్రాసెస్ చెప్పాను. సో మీరు చదివేటప్పుడు ఓన్లీ పద్మ అవార్డ్స్ కాకుండా దీనికి రిలేటెడ్ అవార్డ్స్ కూడా చదవాలని కూడా నేను చెప్పాను. సో డైరెక్ట్ ఇక్కడ అటువంటి క్వశ్చన్ ఒకటి అడిగారు మనకి. ఇది సైనికులకు ఇచ్చేటువంటి అత్యున్నత అవార్డు ఇది. అదే మనకు సాహిత్య రంగంలో ఇచ్చేటువంటి అత్యున్నత అవార్డు. ఇట్లా మీకు ఒక 3 పాయింట్స్ నేను స్టార్టింగ్లోనే పద్మ అవార్డు చెప్పేటప్పుడు చెప్పడం జరిగింది. మనం దానికి సంబంధించి ఒక స్పెషల్ వీడియో కూడా చేసాం. దాదాపు 1 లక్షకు పైగా వ్యూస్ కూడా ఉన్నాయి దానికి. ఇక నెక్స్ట్ హార్టికల్చర్ అంటే ఏంటి అని చెప్పేసి డైరెక్ట్గా ఒక బిట్ అడిగాడంట. అది ఉద్యానవన పంటల అధ్యయనం గురించి చేసేట. అంటే ఉద్యానవన పంట అంటే ఏమొస్తాయి మనకు? పండ్లు, కూరగాయలు. సో వీటి యొక్క అధ్యయనాన్ని మనం జనరల్గా హార్టికల్చర్ అని చెప్పేసి పిలుస్తాం. ఇంకా నెక్స్ట్ పశువు విప్లవం, ఇది కూడా రిపీట్ క్వశ్చనే. అంటే పశువు విప్లవం మనం దేనికి సంబంధించిందని చెప్పేసి అడిగారంట, నూనె గింజల యొక్క ఉత్పత్తికి సంబంధించి. ఇంకా అదేవిధంగా భారతదేశంలో అతి ఎత్తైన రెండవ జలపాతం అని చెప్పేసి అడిగినట్ట, మొదటి కాదు రెండవది అని చెప్పేసి అడిగినట్లయితే చెప్తున్నారు. సో మనకు ఫస్ట్ది అయితే కుంచికల్ జలపాతం, ఇది 455 మీటర్స్ అయితే ఉంటుంది. తర్వాత సెకండ్ వచ్చేసి బరహీపాని అని చెప్పేసి ఇది రెండవది అనమాట. మరి ఇది ఎట్లా క్వశ్చన్ అడిగిందో తెలియదు కానీ జలపాతం సంబంధించి ఒక క్వశ్చన్ అడిగారంటే. ఇంకా నెక్స్ట్ భారతదేశంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు ఏంటని చెప్పేసి కూడా అడిగిండట. సో మనకు చిల్కా అనేది అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు. లోతైన సరస్సు కనుక ఒకవేళ అడిగినట్లయితే అది మనకు సాంబార్ సరస్సు అవుతుంది. సో మనకు చిల్కా సరస్సు అనేది ఒడిశాలో ఉంది. సో ఒకసారి ఈ సరస్సులకు సంబంధించి కూడా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ పాలను పెరుగుగా మార్చేటువంటి బ్యాక్టీరియా ఏదని చెప్పేసి అడిగారంట. అది మనకు లాక్టోబాసిల్లస్ అనేటువంటిది మనకు పాలను పెరుగుగా మార్చేటువంటి ఒక బ్యాక్టీరియా. ఇది కూడా ప్రీవియస్లో రిపీటెడ్. చాలా వరకు మనకు ప్రీవియస్లో రిపీట్ అయిన క్వశ్చన్సే అడగడం జరిగింది. ఒక కరెంట్ అఫైర్స్ తప్పితే మిగతా మ్యాక్సిమం రిపీటెడ్ క్వశ్చన్స్ మనకు ప్రీవియస్ పేపర్స్ కనుక మీరు చేసినట్లయితే వీటికి ఈజీగా ఆన్సర్ చేస్తారు. ఇక నెక్స్ట్ ఇక్కడ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? మనకు నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దీన్ని తీసుకొచ్చింది. అయితే అది ఏ సంవత్సరం అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇది కూడా మీకు నేను మన కరెంట్ అఫైర్స్లో భాగంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ 5న మనకు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటాం. అండ్ అదేవిధంగా దేశంలో అత్యంత కాలుష్య నది ఏదని చెప్పేసి అడిగారంట. ఇది క్వశ్చన్ కొంచెం క్లారిటీ లేదు.
మనకి ఏది కాలుష్య నియంత్రణ మండలి ప్రకారం అన్నాడంట. మేబీ దాని ప్రకారం చూస్తే మనకు యమునా నది అనేటువంటిది అత్యంత కాలుష్య నది. అక్కడ మరి ఆప్షన్స్ ఏమి ఇచ్చారు అనేది చూడాలి. అండ్ నెక్స్ట్ తలసరి ఆదాయం అంటే అడిగారంట. పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే ఏం చెప్పేసి అడగడం జరిగింది. మనకు తెలిసినటువంటి ఎకానమీలో కొంచెం గ్రిప్ ఉన్న వాళ్ళు చేస్తారు. ఆదాయం బై జనాభా అంటే మొత్తం భారతదేశం అంటే మొత్తం దేశంలో ఉన్నటువంటి జనాభా యొక్క ఆదాయం బై జనాభాతో చేస్తే మనకు ఈ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ జనాభా పెరుగుదలకు మూడు కారణాలు ఏంటని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారంట. అండ్ జనసాంద్రత పరంగా భారతదేశం కంటే ముందున్నటువంటి రెండు దేశాలు ఏంటనేది ఒక క్వశ్చన్ అడిగారంట. అవి ఏంటనేది మనకు తెలియదు, అంటే అక్కడ ఇచ్చే ఆప్షన్స్ బట్టి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. జనరల్గా మనకు బంగ్లాదేశ్ అనేది ఎక్కువగా జనసాంద్రత ఉంటుంది, ఇట్లా ఇండోనేషియాలో కూడా ఎక్కువ జనసాంద్రత ఉంటుంది. అక్కడ మరి ఆప్షన్స్ ఏమి ఇచ్చారు అనేది చూడాలి. ఇంకా నెక్స్ట్ కాఫీ పంట అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశం ఏంటని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారంట. మనకు బ్రెజిల్ అనేది ప్రపంచంలోనే కాఫీ పంట ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశాల్లో మొదటి స్థానంలో అయితే ఉంది. ఇక నెక్స్ట్ భూకంప తీవ్రతను కొలిచేటువంటి సాధనం రెక్టార్ స్కేల్, మీకు తెలిసినటువంటిది, ఈజీ క్వశ్చన్. అండ్ బీఎస్పీ ఉంది కదా, ఈ బీఎస్పీ పార్టీని ఎప్పుడు స్థాపించారు? మనకి ఇది రీసెంట్గా గ్రూప్ 2 గుర్తులో కూడా ఈ బిట్టు మనకు అడగడం జరిగింది. మనకు కాన్షీరామ్ గారు 1984లో దీన్ని స్థాపించడం జరుగుతుంది అనమాట. దీనికి ప్రధానమైన రీజన్ ఏంటంటే మనకు రీసెంట్గా ఎస్సీ వర్గీకరణ వచ్చింది కదా, సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి వచ్చింది కనుక ఇది మనకు దాని యొక్క కంటెంట్ రిలేటెడ్ క్వశ్చన్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఖరీఫ్ పంటలను గుర్తించమని చెప్పేసి మరొక క్వశ్చన్ అడిగారంట. కింద ఆప్షన్స్ ఇచ్చి దీనిలో ఖరీఫ్ పంట ఏది, రబీ పంట ఏది, ఇట్లా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ కూడా ఒకటి అడిగారంట. సో ఇవి మనకు దాదాపుగా ఒక 40 క్వశ్చన్స్ అయితే ఇప్పుడు మీకు చెప్పినటువంటి 40 క్వశ్చన్స్ ఇవి నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. ప్రతిరోజు కూడా నేను ఒకవేళ వీడియో చేయకుంటే, వీడియో చేయడం వీలు కాకపోతే ఆ క్వశ్చన్స్ అట్లీస్ట్ నేను పీడిఎఫ్లో షేర్ చేస్తాను, లేదా మన ఇన్స్టా పేజ్లోనే కూడా అక్కడ కొన్ని క్వశ్చన్స్ పెడతాను. మీరు కంపల్సరీ మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి అండ్ టెలిగ్రామ్లో జాయిన్ కండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఇంకా ఇంగ్లీష్కి సంబంధించిన కొన్ని ఏరియాస్ చూద్దాం. మనకి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ ఉంటాయి కదా, ఎక్కువ అడిగాడంట. దాదాపుగా 40 క్వశ్చన్స్లో 8 క్వశ్చన్స్ దాకా మనకు ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ అనేది అడిగాడంట. అంటే ఇవి మీకు టెన్సెస్ పైన డిపెండ్ అయి ఉంటాయి కనుక కొంచెం ఆ ఏరియాని చూసుకోండి. ఇంకా యాంటోనోమ్స్, సినోనమ్స్ అవి ఒక 2 2 అంటే దాదాపు 4 5 to 6 questions దాకా మనకు యాంటోనోమ్స్ ఉన్నాయంట. ఇంకా నెక్స్ట్ పారాగ్రాఫ్ ఒకటి ఇచ్చేసి 5 క్వశ్చన్స్ ఇచ్చారంట. ఇంకా నెక్స్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లోకి వెళ్ళి ఒక క్వశ్చన్ ఇట్లా మనకు ఇట్లా అంటే ఇది ఆర్టికల్స్ నుంచి ఒక 2 క్వశ్చన్స్ ఇట్లా అడిగారంట. ఒకసారి మీరు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి బేసిక్ గ్రామర్ కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు ఈరోజు కండక్ట్ చేసినటువంటి హైకోర్టు అంటే మనకు ముఖ్యంగా ఇది జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఎగ్జామ్, జిల్లా కోర్టు ఎగ్జామ్ పోస్టుకు సంబంధించి కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్నలు. సో మీరు ఎవరైనా ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటే ఇంకేమైనా క్వశ్చన్స్ మిస్ అయినట్లయితే మీరు కింద కామెంట్ చేయండి. సో వీలైతే నేను అక్కడ ఆన్సర్ కూడా మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అండ్ నెక్స్ట్ రేపు జూనియర్ అసిస్టెంట్ జరగబోతుంది. చాలామంది జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్ అయితే రాయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి రివ్యూ కూడా ఇస్తాను. సో ఎగ్జామ్ రాసిన తర్వాత క్వశ్చన్స్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కనుక ఎవరైనా పంపిస్తే ఈవినింగ్ మరొక వీడియోలో మీకు ఈ వీటికి సంబంధించిన క్వశ్చన్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. సో మనం మన ఛానల్ ద్వారా మన యాప్లో కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ముఖ్యంగా టీజీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, గ్రూప్ 1కి సంబంధించినటువంటి చాలా మంచి ప్లాన్ అయితే తీసుకురావడం జరిగింది. అన్ని న్యూ క్లాసెస్ అయితే రికార్డ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి కొత్త క్లాసులు అయితే రికార్డ్ చేయిస్తున్నాం. ఎవరికైనా కావాలంటే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో మీకు English medium, Telugu medium, test series ఈ మూడు కలిపి ఇప్పుడు 499కి అందిస్తున్నాం గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి. గ్రూప్ 2కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 499కి అందించడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూఈకి సంబంధించిన కోర్స్ ఇంగ్లీష్ మీడియం లాంచ్ చేయమని చెప్పేసి అడిగారు. సో అది కూడా మనం లాంచ్ చేయడం జరిగింది. సో అది ఈ రోజే మనం లాంచ్ చేసాం. ఇప్పటికే చాలామంది తీసుకున్నారు. ఫ్రీ క్లాసెస్ కూడా అక్కడ ఉంటాయి. చూసిన తర్వాత మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఈ క్లాసెస్ అన్ని ఇప్పుడు మనం డైలీ రికార్డ్ చేస్తున్నాం. ఇప్పటివరకు ఒక 100 అవర్స్ యొక్క క్లాసెస్ అయితే ప్రజెంట్ మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. విత్ ఇన్ 60 డేస్లో ఇంగ్లీష్ మీడియం క్లాస్ అనేటువంటి కంప్లీట్గా మన యాప్లోకి అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఎవరైనా కావాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.